Hi hello, welcome to Santhu vlogs. మనం ఈరోజు చికెన్ కర్రీ చేసేద్దామా? ఇంకా దానికోసం ఏమేం కావాలో చూద్దాము. నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా క్లీన్ చేసింది, క్లీన్ చేసుకున్నాను ముందే. ఇంకా దానికి నాలుగు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, ఒక కొత్తిమీర కొంచెం, రెండు మిర్చి, మసాలా దినుసులు, కరివేపాకు తీసుకున్నాను. ఇక కట్ చేసుకున్నాను టమాటా, ఆనియన్స్, మిర్చి. ఒక కళాయి పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ అనమాట. చికెన్ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటాను ఫ్రెండ్స్. అందులో కొంచెం జీలకర్ర, ఆయిల్ హీట్ అవ్వగానే ఇంకా కొంచెం జీలకర్ర వేసుకున్నాను. అందులో మనం తీసుకున్న మసాలా దినుసులు అనమాట, దాల్చిన చెక్క, మూడు మూడు లవంగాలు, ఒక ఇలాచి, కట్ చేసుకున్న చిల్లీ అనమాట, మిర్చి, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకొంచెం కలిపేసాను. కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. ఒక అలా ఒక two second one one second అట్లా మళ్ళీ తీసి అందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలన్నమా ఆనియన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంక నేను ఆనియన్స్ వేసుకున్నాను, కొంచెం కలిపేసాను అనమాట. మూత పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ మూత తీసి తీసి కలిపాను. అందులో కొంచెం పసుపు యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూన్ పసుపు తీసుకోవాలి. ఒక టేబుల్ అనమాట అల్లం పేస్ట్. మంచిగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కలిపి అందులో మనం క్లీన్ చేసుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలన్నమాట. మంచిగా కలపాలి ఫ్రెండ్స్. అందులో మనం వేసిన అల్లం అల్లం పేస్టు, పసుపు అవన్నీ మంచిగా కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక టెన్ టెన్ మినిట్స్ ఒక లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అట్లా మార్చ్ మార్చుకుంటూ కుకింగ్ చేసుకోవాలి మంచిగా. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కలుపు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత కలిపేసిన తర్వాత మనం తీసుకున్న టమాటో కట్ చేసి కట్ చేసుకున్న టమాటో అందులో వేసేయాలన్నమాట. వేసి కొంచెం అందులో ఒక టేబుల్ మనం ముందు అంతకుముందే చికెన్లో సాల్ట్ వేసేసాను అనమాట. ఇంకా ఒక టమాటో వేసి ఒక టెన్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో అయితే మంచిగా కుక్ అయ్యిద్ది. తర్వాత తీసి కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను, మసాలా. తర్వాత కారం యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మంచిగా కుక్ అయింది. ఇంకా సరిపడా సాల్ట్ వేసుకున్నాను ఫ్రెండ్స్.
అందులో మనం గార్నిష్కి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి లాస్ట్కి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎమ్మీ ఎమ్మీ చాలా బాగుంది. మనం గ్రేవీ కావాలంటే గ్రేవీ అనమాట. కొంచెం వాటర్ వేసుకుంటే వాటర్, నేను వాటర్ వేసుకోలేదు ఫ్రెండ్స్. లాస్ట్కి రెడీ అయింది. Thank you so much friends.